ఈరోజు మన ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మహి మీడియా సంస్థ కొత్తగా నెలకొల్పిన మా సోదరుడు మహిపాల్ గౌడ్ ముద్దగౌని మరియు వారి స్నేహితుడు గోపి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మా మహి మీడియా ఛానల్ వాళ్ళు లాంచ్ చేసిన అతి కొద్ది రోజులలోనే 25,000 సబ్స్క్రిప్షన్ పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వాళ్ళు వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ మహాదేవుని ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీడియా సంస్థకు ఎప్పుడు ఉండాలని, అలాగే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మన పబ్లిక్ కానీ జనాలకు కానీ ఏ అవసరం ఉన్నా మీరు బాధితుని పక్షాన నిలబడి తగు న్యాయం ప్రజలకు కోసం మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ పోరాడాలని, వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా మహిపాల్ గౌడ్ గారిని అలాగే గోపి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ ఎవరైతే సోషల్ మీడియా చూస్తున్నారో, ఎడిటింగ్ డిపార్ట్మెంట్, డైరెక్షన్ డిపార్ట్మెంట్, అలాగే రిపోర్టింగ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజులలో మీరు బాధితుని పక్షాన మీరు ఎప్పుడు నిలబడి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రజల మన్ననలు పొంది ఇంకా మీరు అతి త్వరలో ఇవాళ 25,000 సబ్స్క్రిప్షన్ అయింది. నేను ఈరోజు వచ్చినందుకు కూడా చాలా సంతోషం. 25,000 సబ్స్క్రిప్షన్ అయిన రోజే నేను రావడం, ఆ శివుని ఆశీస్సులు నాకు దక్కడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా మీకు 1,00,000 సబ్స్క్రిప్షన్ అయిన రోజు నేను మళ్ళీ మీకు వచ్చి శుభాభినందనలు తెలిపి మీకు మీ వెన్నుదన్నుగా ఉంటానని తెలియజేస్తూ, మీ ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్, తెలంగాణ శివస్వాముల అధ్యక్షుడిని, శ్రీ మల్లికార్జున భక్త సమాజం ప్రెసిడెంట్, అలాగే శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్గా ఉన్నాను. మీకు ఎప్పుడు ఆ మహాదేవుని ఆశీస్సులు, మా శివభక్తుల ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీరు ఎల్బీనగర్ ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.